శుభదినం మిత్రులారా, ఇంతకుముందు వీడియోలో అచ్చుల గురించి తెలుసుకున్నాం కదా, మరి ఇప్పుడు హల్లుల గురించి తెలుసుకుందాం. ఆ వరకు ఉండే అక్షరాలను హల్లులు అంటారు. హల్లులను ప్రాణులు లేదా వ్యంజనములు అని కూడా అంటారు. ఐదు అక్షరాల సమూహాన్ని వర్గం అంటారు. కావర్గం, చావర్గం, టావర్గం, తావర్గం, పావర్గం ఇందులో ఉంటాయి. కచడతప్పుల శ్వాసములు అని, కఠినంగా పలికేవి గనుక వీటిని పరుషములు అని కూడా అంటారు. గజడదప్పులు తేలికగా పలికేవి గనుక వీటిని సరళములు అని, యారాలవాన్ని అంతస్థములు అని, శాష సాహాలను ఊష్మములు అని, నకారాన్ని ధృతము అని, జ్ఞా నా నామాలను ముక్కు సహాయంతో పలికేవి అనునాసికములు అని అంటారు. నకారాన్ని ధృతము అంటారు. ధృతము అంటే అవసరం లేకుండా కరిగిపోయేది అని అర్థం. ధృతం చివరగా ఉన్న పదం అనేన్, కనెన్, వచ్చెన్ అని వాటిని ధృత ప్రకృతకములు అంటారు. ధృత ప్రకృతములు కాని శబ్దములను కళలు అని అంటారు. హల్లుల గురించి క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.